వేదిక అంకరించిన పెద్దలకు తాడమేరి బతలపల్లి మండలాల నుంచి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు పార్టీ ముఖ్యులకు తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను మా ఆర్కే అన్న తగ్గాల్సిన అవసరమే లేదు ఇటువంటి సందర్భం వస్తుంది లేకపోతే ఈ రకంగా మాట్లాడాల్సి వస్తుంది అనే ఆలోచన ఎప్పుడు చేయలేదు కానీ ఏం జరిగినా ధర్మవరం మంచి కోసం ధర్మవరంలో టీడీపీని నమ్ముకొని ముందుకొచ్చిన కార్యకర్తలు నాయకుల కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధం అని చెప్పి గతంలో చాలాసార్లు మేము కూడా స్టేజ్ బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది కానీ రోజు మన ధర్మవరం కోసం మన కార్యకర్తల కోసం మన నాయకుల కోసం ఓ చిన్న త్యాగం చేయాల్సి వచ్చింది దానికైనా సిద్ధమై మన వాళ్ళు బాగుపడతారంటే దాని గురించి కూడా సిద్ధమై నా దురదృష్టంగా కాకుండా అదృష్టంగానే నేను భావిస్తున్నాను ఎందుకంటే ధర్మవరం వాస్తవంగా నన్ను చాలా మార్చింది ఈరోజు మీరు చూస్తాను నేను శ్రీరామ్ అనేవాడు ఐదేళ్ల కింద ఉన్న శ్రీరామ్ కాదు ధర్మవరం లేక వచ్చినాక ధర్మవరంలో మీ అందరితో ఇక్కడ ఉన్నవారందరితో పరిచయాలు అయ్యి మీ అందరితో కలిసి నేను ముందుకు పోయే మీ దగ్గర నుంచి ఈ ప్రాంతం నుంచి కూడా చాలా నేర్చుకునే అవకాశం వచ్చింది మామూలుగా ఎట్లా చెప్తారంటే ఏ వ్యక్తి అయినా పుట్టిన తర్వాత మొట్టమొదటి గురువు తల్లి తర్వాత తండ్రి ఆ తర్వాత స్కూల్లోకి పోతే టీచర్ ఉంటాడు నాకు ధర్మవరం అనేది నాలుగో గురువు అయింది జీవితంలో ఏ రకంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అదే రకంగా అంటే ఇక్కడ చాలా చాలామంది నన్ను అంటే నేను చాలామంది కంటే చిన్నవాళ్ళని ఉంటా ఇంట్లో తమ్ముడికి చెప్పినట్లు ఒక అన్నకు చెప్పినట్లు కొడుకు చెప్పినట్లు మనవాళ్ళకి వాళ్ళకి చెప్పినట్లు గాను ఈ రకంగా నడుచుకుంటే బాగుంటుందని చెప్పి నాకు రకరకాలుగా నన్ను మార్చుకుంటూ పరిస్థితులను బట్టి మనం ఏ రకంగా ఒక ఒక పరిపక్వత చెందిన వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దింది ధర్మవరము ధర్మవరంలో ప్రజలనే విషయాన్ని ఎక్కడ చెప్పడానికి నేను సంకోచించను అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా ఆ రకంగా మనము నేర్చుకున్నాం బ్రహ్మాండంగా ముందుకెళ్ళాం ధర్మవరంలో ఒకరి కోసం ఒకరు గట్టిగా నిలబడ్డము ముఖ్యంగా నేర్చుకున్నాము ఈరోజు ఎన్ని మాటలు వచ్చినా ఎన్ని రూమర్స్ వచ్చినా తెలుగుదేశం పార్టీ కోసము లేకుంటే నా కోసము గట్టిగా నిలబడినందుకు మీకు అందరికీ కూడా చేతులైతే నేను నమస్కరిస్తున్నాను ఎందుకంటే రకరకాల కన్ఫ్యూజన్ ఐదేళ్ల నుంచి చూస్తా ఉన్నాం ఒక రకమైన పోరాటం కాదు రెండు మూడు రకాల పోరాటాలు రెండు మూడు రకాల పోరాటాలు అతలా తో కొట్లాడా శత్రువుతో కొట్టాడా అలా అనుకూల శత్రుతో కొట్లాడా ఇద్దరితో కొట్లాడాల్సిన పరిస్థితి మనకు ఏర్పడింది కానీ ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ ఆలోచన చేయకుండా ఎక్కడ తొనక్కుండా వెనక్కుండా ఎన్ని మాటలు పడినా అవమానాలు పడినా ప్రతి ఒక్క దాన్ని తట్టుకొని ఎందుకంటే మేము దూరంగా ఉంటాం మేము తక్కువ పడి ఉంటాం వాస్తవం చెప్పాలంటే గ్రామాల్లో మీరే ఎక్కువ పడి ఉంటారు ఎక్కువ సమస్యలు బాధలు ఇబ్బందులు అవమానాలు అన్ని రకాలుగాను ప్రతి ఒక్క దాన్ని మీరు ఎదుర్కొని పడి ఈరోజు పార్టీని ఒక స్థాయికి పార్టీని నిలబడితే గెలిచే స్థాయికి అంటే జెండా పట్టుకుని బయటికి రావాలంటే భయపడే దగ్గర నుంచి జెండా పట్టుకుని రోడ్డు మీద తిరిగితే ఏమనుకుంటాడో ఎవడు చూస్తాడో అనే ఆలోచన చేసే దగ్గర నుంచి అదే కండువా జెండా చేసుకునేవాడిని మాట్లాడిస్తే మాత్రం అని ప్రజలు భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతుందని చెప్పి చూడగొట్టి చెప్పే పరిస్థితికి ఈరోజు మీరందరూ తీసుకొని వచ్చినారంటే మనందరి సమష్టి కృషి అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి అంటే ఇది ఆశాభాష విషయం కాదు కామన్ కనపడవచ్చు బయట చూసే వాళ్ళకి ఎట్టు ఉంటుంది అంటే ఇది రాజకీయ పార్టీలు ఐదేళ్ళకి రాజకీయము ఇది ప్రతి ఐదేళ్ళకి ఇట్లా జరుగుతుంది అనుకుంటారు కానీ నేను వచ్చిన కొత్తలో ఆ పరిస్థితి రకంగా లేదు ఎందుకంటే నేను కన్నారని బయట వ్యక్తిగా నేను చూస్తున్నాను మీరు లోకల్ గా ఎట్టున్నా బయట వ్యక్తిగా నేను చూసినప్పుడు పరిస్థితి రకంగా లేదు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అవన్నింటినీ ఛేదించుకొని రోజు మనం ముందుకు రాగలిగిన ముందుకు రాగలిగాము మనం ఇక్కడ దాకా తీసుకురాగలిగినాము గ్రామాల్లో ఎవరికి వాళ్ళు కేడని నిలబెట్టుకునే పరిస్థితుల్లో కూడా మనమంతా ఎదిగి నిలబడగలిగినాము అది వార్డుల్లో కానీ గ్రామాల్లో కానీ పంచాయతీల్లో కానీ మండలాల్లో కానీ మనం నిలబెట్టుకోగలిగిన స్థాయికి తిరిగి మనం రాగలిగినాం కానీ ఒక చిన్న ఇది మనకు కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని అనివార్య కారణాల వలన ఈ రకంగా మనకు ఒక డెసిషన్ అనేది అది పార్టీ తరఫున ఇంకో రకంగా బయటికి రావడం జరిగింది ఈరోజు పార్టీ ఏదనేది పక్కన పెట్టండి ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా మన ధర్మవనాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమార్ని చూసినప్పుడు పఠాల శ్రీరామ్ మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని మీకు ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది దాకా మన వాళ్ళంతా సోదరులంతా చెప్తా దయచేసి బీసీ సోదరులందరూ కూడా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీజీ సోదరుల ప్రతి ఒక్కరి మీద బాధ్యత విషయాన్ని కొత్తగా గుర్తు చేస్తాం గ్రామాల్లోకి వెళ్ళండి చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది ఆ అవకాశం అనేది శ్రీరామ్ అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అందరు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను ఎందుకంటే పై స్థాయిలో ఉన్నా ఈరోజు మనం ముఖ్యంగా బతలపల్లి తాడిమేరే చూసుకున్నామంటే చాలా చోట్ల ఇంతవరకు హౌసింగ్ కూడా లేని దుస్థితి గత ఐదేళ్ల నుంచి మనం చూస్తూ వస్తాము రోజు హౌసింగ్ లో కావచ్చు లేకుంటే రకరకాల మనం మనం చాలా మంది వ్యవసాయంలో కూడా మనం కూడా చాలా మంది వ్యవసాయ కుటుంబాలు మనం అన్ని కూడా ఆ వ్యవసాయంలో కూడా ఉపయోగపడేటట్టుగా దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఎన్నో సబ్సిడీలు గాని ఇంకోటి కానీ పూర్తి స్థాయిలో బయట ఎక్కడ ఎన్ని వచ్చినా అన్నిటికంటే ఎక్కువగా ధర్మవరానికి వచ్చే అవకాశము పోరాటము చేయగలిగిన సామర్థ్యత కలిగిన వ్యక్తి మనకు సత్యకుమార్ గారు అనే విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తుంది మరి దాంతో పాటు ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా మనతో పాటు అంటే ఎందుకంటే ఇది మాట్లాడుకోవాల మాట్లాడుకోవాలా ఇదివరకు మాట్లాడుకోవాలి కాబట్టి నేను కూడా చెప్తున్నా మైనార్టీ సోదరులు కూడా మీరు కూడా చాలా మాతో పాటు కలిసి ఈ గత ఐదేళ్లు కూడా అన్ని ఇబ్బందులు పడి పోరాటాలు చేసి మీరు ముందుకు నడిపించడం జరిగింది మమ్మల్ని ఈ రోజు అరే ఎట్లా వేరే పార్టీలో లేకుంటే ఎక్కడో జరిగిన సంఘటనలో మనల్ని ఎట్లా ఏమన్నా ఇబ్బంది ఇబ్బంది పెడతాయా అనే ఒక చిన్న సంకోచాలు ఉండొచ్చు కానీ ఒక విషయం మీకు చెప్తున్నాను మీరు మా కోసం ఏ రకంగా అయితే నిలబడి మమ్మల్ని అంతా ముందుకు నడిపించారు ఎందుకంటే ధర్మవరంలో ఉన్న మైనార్టీ సోదరులకు మా కుటుంబానికి చాలా మంచి అభినాభ సంబంధం ఒకప్పటి నుంచి ఉంది ఎప్పటి నుంచి మన ఆయన ఉన్నప్పటి నుంచి ఉంది ఆ రోజు నుంచి ఉంది ఖచ్చితంగా మీకే సమస్య వస్తుందంటే ఆ సమస్యను ఎదుర్కోవడానికి మీ ముందు నిలబడేవాడు పట్టాలుస్తున్నాం ఆ విషయం తెలియజేస్తున్నాం మిమ్మల్ని ఆ ఇబ్బందుల్లోకి తీసుకుపోయే పరిస్థితికి తీసుకురాను ఒకవేళ సమస్య వచ్చిందంటే నన్ను దాటి మీద వరకు రావాలనే విషయాన్ని దయచేసి మీరు గుర్తు పెట్టుకోవాల పది మందికి చెప్పాలని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ రోజు ఏ రకంగా అయితే తెలుగుదేశం గవర్నమెంట్ ఉండి ఇక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే ఉంటే ఏ రకంగా మనం ముందుకు పోతామో తారే రకంగానే రేపు పొద్దున కూడా మనం ముందుకు పోబోతున్నాం దాంతో పాటు గత ఐదేళ్లు మీరు పడిన సమస్యలు కష్టాలు ఇబ్బందులు ప్రతి ఒక్కదాన్ని కండ్లారా చూసిన వ్యక్తిగా నెక్స్ట్ ఐదేళ్లు ధర్మవరంలో నిలబడుకుని ఆ ప్రతి సమస్యని తీరుస్తానని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ రోజు వైఎస్ఆర్ వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుతుంటారు నెమ్మది బయటకు వచ్చినారు గత నెల రోజులు గ్యాప్ పడింది కదా బాగా గ్యాప్ పడింది కానీ బయటకు వస్తున్నారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ఎగురుతున్నారు లేస్తున్నారు మళ్ళీ పుచ్చునరు పైకి లేబెట్టినారు అని ఒక విషయం వాళ్ళకి బాగా చెప్పండి మీరంతా తెలిసిన ఉంటారు కదా ఊళ్ళో ఒక విషయం ఏం చెప్పాలంటే మీరంతా రే సత్యకుమార్ గారు వెనకలి శ్రీరాముని కూడా చూడండి అని చెప్పారు ఆయన ఒక ఎనకల శ్రీరాము కూడా ఉంటాడు అతన్ని కూడా మళ్ళీ ఇంకోసారి ఆయన కూడా చూడండి రేపు పరిస్థితులు ఏ రకంగా ఉంటాయనేది మీరు కూడా జాగ్రత్త దయచేసి కలిసి రాండి కలుపుకుంటాం ఎదురు పోయినారా ఎరేకం ఎతిరేకం కొడతానంటే డిగోట సిద్ధంగా ఉంటాం అనే విషయాన్ని ప్రతి ఒక్కరు అందరూ కూడా చెప్పారు ఎందుకంటే ఆ సమస్యలు చూసినాం ఆ పడిన ఇబ్బందులు చూసినా నేను మీరు పడిన ఇబ్బందులు కూడా నేను చూడటం జరిగింది గ్రామాల్లో ఎంత ఇబ్బందులు పడినారనేది ఒక్కసారిగా ఒక్కలేసి వెళ్ళిపోతే నాకు ఇంకొకరికి తేడా ఉండదు అది ఇరవై రోజులు ఇరవై మూడు రోజుల తర్వాత ఇరవై రోజు ఇరవై మూడు రోజులు ముందైతుంది ఎందుకంటే తేడా ఉండదు అది జరగకూడదు అనుకున్నాను ఖచ్చితంగా ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఊరికి పోయినా మన ఆయనతో టెంకాయ కొట్టుకున్నా నా కార్యకర్తలని ఇంతవరకు నమ్మి కలిసి నడిచిన వాళ్ళందరినీ కాపాడుకునే శక్తిని నాకు ఇవ్వని చెప్పి కోరుకొని మా ఊరి నుంచి బయటకు ఈరోజు అందరితో కలిసి ఆ శక్తి ఖచ్చితంగా మనకు ఉంటుంది అనుకుంటున్నాం ఆ దేవుడే మనకు ఒక మంచి నాయకుడిని వరకు తీసుకొని వస్తున్నాడు కాబట్టి ఆ నాయకుడిని మనం మనసులో పెట్టుకొని మనం గట్టిగా పని చేయాలి ఇప్పుడు పని మనం రెట్టింపు ఉత్సాహంతో మనం కూడా పని చేయాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే సింబల్ వేరే ఉంటుంది కాబట్టి ప్రజల్లోకి మనం తీసుకొని పోవాలి ప్రజల్లోకి తీసుకొని పోవాలా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలా ఉన్న పరిస్థితిని కూడా వివరించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మన సైకిల్ సినిమలో మనమే ఏంటంటే గత నాలుగేళ్ళ నుంచి పనిచేస్తున్నాం కాబట్టి అక్కడ అడ్డు అదుపు లేకుండా మనము ఫుల్ గా వెళ్ళిపోయేం కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా కాదు ఇంకా చాలా సూక్ష్మంగా మనం పోవాల్సిన అవసరం ఉంటుంది చాలా నీట్ గా ఆలోచన చేసుకుని గ్రామాల్లో ప్రతి ఇంటి దగ్గర కూర్చొని మరొకసారి మనము నీట్ గా ఉన్న పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఒక ఛాలెంజ్ గానే తీసుకుందాం ఛాలెంజ్ గా తీసుకొని ప్రతి ఒక్కరూ మరొకసారి మనం గ్రామాల్లోకి వెళ్లాలా వెళ్ళి మాట్లాడాలా ఇంతవరకు ఒక ఎలక్షన్ మనం ఒక గ్రామంలో ఒక బూత్లో ఏ రకంగా చేయాలనే ఒక పక్క ప్రణాళికతో గ్రామాల్లో కూడా మీరందరూ కూడా ఒక క్లారిటీతో మీరు అంతా కూడా ఉన్నారు దాంట్లోకి ఇది ఒక దాన్ని మళ్ళీ ఇంకోటి యాడ్ చేసుకొని ఇంకా క్లారిటీ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎలక్షన్ అనేది సులువుగా ఉంటుంది అనేది దయచేసి మీరు ఎవరు కూడా భావించొద్దండి ఎలక్షన్ అనేది ఇంకొంచెం కష్టం మనం పడాల్సిన అవసరం ఉంటుంది పోదాము సింబల్ కానీ ఇంకోటి కానీ కొత్త సింబల్ కాబట్టి దాన్ని కూడా అర్థమయ్యేటట్టుగా ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది దాంతోపాటు రేపు పొద్దున జరగబోయే అభివృద్ధి గురించి చెప్పండి రేపు పొద్దున కాదయా కొత్త నాయకుడు వచ్చినాడు ఇప్పుడు నెల ముందో రెండు నెలల ముందు వస్తే మా సమస్యలు ఎట్లా అని ఆలోచన చేసినప్పుడు ఒకటే మాటే చెప్పండి ఏ పార్టీ గెలిచినా ఎవరున్నా నాయకులుగా మేమే ఉంటాం గ్రామాల్లో మీకు న్యాయం చేస్తాము మీ సమస్యలు మేము చూసినామని చెప్పి ధైర్యంగా మీరు కూడా ప్రతి ఒక్క ఓటర్కి చెప్పాల్సిన అవసరం ఉంది బాధ్యత ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎందుకంటే బాధ్యత ఈ నాలుగు రోజులు నేను ముందుకు వస్తే మీరందరూ నాకు ఎట్లా సహ సహకరి సహకరించి ముందుకు నడిపించినారు గ్రామాల్లో మీరు ముందుకు వచ్చినప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మిమ్మల్ని అట్లే సహకరించి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని ముందుకు నడిపించడం జరిగింది నేను ఏ రకమైన హామీ కానీ లేకుంటే ఏ రకమైన బలం కానీ ధైర్యం గానీ మీకు ఇవ్వగలిగే ప్రయత్నం నేను చేస్తున్నాను అటువంటి ధైర్యాన్ని మీరు కూడా కింద ఉన్న ఓటర్లకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ రోజుతో మన రాజకీయం అయిపోలే రాజకీయం మొదలు ఇది వీటి నుంచి నాకైతే మొదలు చాలా మందికి ఉంది వీటి నుంచి మీది కూడా మొదలై కొత్తదేం కాదు నెక్స్ట్ అయితే పెద్ద రాజకీయమే చూస్తాం మనం కూడా రాజకీయంలో భాగం కూడా అవుతాం ధర్మారం వల్లంతా ఈరోజు ఒకే ఒక నమ్మకంతో ఈరోజు బయటకు వస్తున్నారు ఇప్పుడు రోజు సత్యకుమార్ గారు వచ్చిన ఒకే ఒక నమ్మకంతో ఏంటంటే ధర్మారం నగడు మొండి నా కొడుకులు మాటిచ్చినారంటే గట్టి నిలబడతారు అలా ఒకే ఒక నమ్మకం ఉందన్నమాట ఆయనలో ఆయన మనసులో ఒకే ఒక నమ్మకం ఉంది వాళ్ళని ఎవరిని అడిగినా కానీ బీజేపీ వాళ్ళని ఒకటే చెప్తున్నారు మా నినాయ కొడుకులు వాళ్ళు మాట ఇచ్చిన నిలబడతారు ఈ నమ్మకం ఉంది మాట నమ్మకం ఉంది ధైర్యంగా అడుగు ముందుకేయగలుగుతున్నామని చెప్తున్నారు వాళ్ళు అంత నమ్మకం పెట్టుకుని మన దగ్గరకు వస్తున్నారు మన మీద ఆధారపడి మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి బాధ్యత కూడా మనకు మరింత పెరుగుతుంది అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోండి ఈ మాట పోగొట్టుకోకూడదు మనం ఈ కొడుకులు నమ్మితే నమ్మి అట్ల గట్టి నిలబడతారనే మాటని ధర్మారం వల్ల మనం ఎవరూ పోగొట్టుకోకూడదు ఆ మాటని ఇంకా రెట్టింపుగా పెరిగేటట్టే చూసుకోవాలి కానీ వీళ్ళు తగ్గే పరిస్థితి అనేది మనం తీసుకురాకూడదు ఆ నమ్మకం అనేది ఈరోజు మనం గెలిపించుకొని ముందుకు తెలుసుకోకపోతే ధర్మవరము ధర్మవరంలో ఉన్న తెలుగుదేశం క్యాడర్ పేరు ఢిల్లీలో ఢిల్లీ వీధుల్లో తిరుగు పడుతున్నారు ఆడిన పడేటట్టుగా మనం పని చేసుకోవాలి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మేము కూడా అందుబాటులో ఉంటాం అంతా కలుద్దాం గట్టిగా పోరాటం చేస్తాం తర్మోరానికి మంచి జరిగేటట్టుగా మనం ముందుకు తీసుకో పోదాం ఒక విషయాన్ని అయితే మీరు మరీ మరీ చెప్తున్నాను ఏ విషయానికైనా నేను అనేవాడు ఖచ్చితంగా ఇక్కడ ఉంటాను ఏ సమస్యకైనా మీకు రేపు పొద్దున సమాధానం చెప్పేవాడిని మిమ్మల్ని సముదాయం ఇచ్చేవాడిని మీ సమస్య తీర్చేవాడిని నేనే నేను ఖచ్చితంగా ఇక్కడ ఉంటానని చెప్పి మీకు అందరికి నేను తెలియజేస్తున్నాను ఈ రోజు కూడా ముఖ్యమైన నాయకులందరినీ రమ్మండడం జరిగింది ఒక యాక్టివ్గా ఉన్న వాళ్ళని మీరు ఇంకా గ్రామాల్లో కూడా ఇంకొంతమంది మిస్ అయింటాం మనం కూడా మిస్ అయింటాం వాళ్ళకు కూడా గ్రామాల్లోకి వెళ్ళి చెప్పండి చెప్పి మొత్తం అందరినీ మొబిలైజ్ చేయండి యాక్టివేట్ చేయండి యాక్టివేట్ చేసి ఈ నెల రోజుల గ్యాప్ ని మనం ఒక వారం పది రోజుల్లోపు వారం లోపు దీన్ని కవర్ చేసుకోవాలి మనం కవర్ చేసుకుని మళ్ళీ మనం ఎలక్షన్ మూడ్ లోకి వచ్చేయాలి వచ్చేసేటట్టుగా మనం అంతా ప్రిపేర్ కావాలని మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతుంది ఇంకా ఎవరైనా మిస్ అయినా అందరితో కూడా మాట్లాడదాం క్యాండిడేట్ కూడా మనకు ఒకటో తారీఖు రాబోతున్నారు ఆయనకు కూడా మన అందరం మద్దతుని మనం అంతా కలిసి తెలిపినట్లయితే వాళ్ళు కూడా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు కూడా పనిచేయడానికి ఒక మంచి అవకాశం అనేది ఉంటుంది ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి ఉత్సాహం అనేది కూడా చాలా ముఖ్యమైనది సమయం తక్కువ ఉంది కాబట్టి ఎంత ఎక్కువ ఉత్సాహం అయితే అంత స్పీడ్ మనతో పాటు వాళ్ళు కూడా పరిగెత్తడానికి సిద్ధమైపోతారు మరి దాంతో పాటు మరి మండలాల్లో కూడా కూర్చొని మొత్తం పంచాయతీ స్థాయిగా గ్రామ స్థాయిగా నాయకులందరినీ కూడా నేరుగా ఆయన పరిచయం చేయాలనే విషయాన్ని కూడా నేను అనుకోవడం జరిగింది కాబట్టి ఒకటో తారీఖు మనం ఏదైనా ర్యాలీ చేసుకొని పోయి ధర్మవరంలో చిన్న మీటింగ్ తో క్లోజ్ చేసుకున్నా తర్వాత మండలాల్లోకి తీసుకొని వచ్చి ప్రతి పంచాయతీ నుంచి ఉన్న నాయకులు అందరినీ మన పార్టీ గట్టిగా పనిచేసిన వాళ్ళని ఇబ్బందులు పడిన వాళ్ళని గత ఐదేళ్ళ నుంచి కూడా మొత్తం అందరిని పిలిపించి ఆయన ఎదురుగా కూర్చోబెట్టి ఇచ్చిన తర్వాతే మనం ఎవరికి పని చేస్తున్నాము అనే విషయాన్ని డైరెక్ట్ గా ఆ వ్యక్తిని ఎదురు బెదురు కూర్చొని మనం చూసిన తర్వాతే మనం కూడా పని మనం ఇంకా గట్టిగా మనం మొదలు పెట్టడానికి ఉంటుంది కాబట్టి ఏముంది మీటింగ్ పెట్టేసి వెళ్ళిపోతాడు మన పని మనం ఎట్లా అనకూడదండి ఖచ్చితంగా ఆయన పిలుచుకొని వస్తాము కూర్చోబెడతాము కూర్చోబెట్టి ప్రతి ఒక్కరిని మాట్లాడించే ప్రయత్నమే నేను కూడా చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా ఖచ్చితంగా ఈరోజు మనం ఒకటే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా ఈరోజు ఇన్ని చేసుకున్న తర్వాత ఇన్ని కష్టాలు పడి ఒక క్యాండిడేట్ ని తెచ్చుకున్న తర్వాత మనం ఇక్కడ గెలిపించడం కూడా మన మీద అంతే బాధ్యత ఉంటుంది ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి దీన్ని మరీ మరీ నేను చెప్తున్నాను గెలిపించినామా మన పేరు ఢిల్లీలో వినపడుతుంది ఇప్పటికే వినపడుతుంది ముందే వినపడుతుంది వినపడాలా ధర్మవరం పేరు ఆడిన పడాలా ఆడిన పడాలి కాబట్టి దాన్ని ఒకటి మీరు మనసులో పెట్టుకోండి ఖచ్చితంగా దాని తగ్గట్టుగానే దాని తగ్గట్టుగానే ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలతో రాబోయే ఐదేళ్ళు మనం ముందుకు పోతున్నాం దాంతోపాటు మన నాయకుల్ని కూడా చాలా పటిష్టంగా తయారు చేసుకోబోతున్నాం గ్రామాల్లోనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇక్కడికి ఒక పిలుపుతో మీరు అందరూ కలిసి వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఒకటో తారీఖున మీరంతా కూడా ర్యాలీలో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఏదైనా ఈ సమయవాదం తక్కువ ఉండడం చెప్పలేకపోయి ఉండొచ్చు దయచేసి వాళ్ళందరికీ కూడా చెప్పండి చెప్పిన తర్వాత మనం అంతా కూడా కూర్చొని ఒక ప్లాన్గానే మనం ముందుకు పోతాం ఏదైనా ధైర్యంగానే అడుగు ముందుకేద్దాం ఇంతవరకు తీసుకొని వచ్చినా ధైర్యంగానే అడుగు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం